Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మా ఊరికి వెళ్ళానండి. అక్కడ మా దొడ్లో అమ్మ వాళ్ళు చూడండి మిరప చెట్లు అలాగే ఉల్లి నారు కూడా నాటారు. అవి వీడియో తీశానమాట. అస్సలు మంచిగానే రాలేదనమాట. ఎక్కువ ఈ మధ్య వర్షాల వల్ల అంత మంచిగా ఏం మొక్కలు పెరగలేదు, ఏదో లైట్గా అలా పెరిగాయి. పాప చూడండి ఇక్కడ డ్యాన్స్ వేస్తుంది, గోదావరి గట్టు మీద రామచిలకవే అంటే డ్యాన్స్ వేస్తుంది. ఇక్కడైతే చూడొచ్చు, ఇవి కొబ్బరి చెట్లు అలాగే అరటి మొక్క. ఇదైతే వామ్ అండి, పశువులకి వామ్ లాగా వేస్తారు కదా అది. దాని ముందు కొంచెం రేకులు వేశారనమాట. ఇక్కడ మామిడి చెట్టు, మామిడి చెట్టు మామూలుగా సమ్మర్లో అయితే మంచిగా కాస్తుంది. ఇప్పుడు ఉమ్మ కాపు కాస్తుంది కదా, ఒకటి అర అలా అట్లా మామిడికాయలు అయితే ఉన్నాయండి. చూడండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఒక 4-5 దాకా ఉన్నాయన్నమాట. కనిపిస్తున్నాయి కదా, దగ్గరగా జూమ్ చేశాను. అవి కూడా ఎందుకంటే మచ్చలాగా వచ్చేస్తున్నాయండి, మరి చలికి గాలికి ఏమో తెలీదు, మచ్చగా వస్తుందన్నమాట. ఇదైతే మామిడి చెట్టు. తర్వాత ఆ మామిడి చెట్టు కింద కూడా కొంచెం మిరపనార అయితే వేశారు చూడండి. ఆ కొస్స వరకు వేశారనమాట, కొబ్బరి చెట్ల వరకు వేశారు. కానీ అక్కడ కొబ్బరికాయలు బాగా నిండానే ఉన్నాయి చెట్లకి, కానీ ఎందుకో ఇలా రాలిపోతున్నాయండి. బాగున్నాయేమోనని తీశాను, బట్ అవి వాటరు ఏం బాగలేవండి, కొంచెం స్మెల్ వస్తున్నాయి. అంటే కొబ్బరికాయలకి బంకలాగా పట్టిందనమాట. చూడండి, చాలా కొబ్బరికాయలు ఉన్నాయి, కానీ ఎందుకో రాలిపోతున్నాయి. ఇది కూడా చలికే అయి ఉండొచ్చు మేబీ. నీళ్ళైతే ఉన్నాయి బట్ బాగాలేవండి. ఇక్కడైతే చూడొచ్చు అరటి గెల వేసింది. ఇది అమృతపానండి, అరటి గెల వేసింది. తర్వాత లాస్ట్ ఇయర్ వేసినటువంటి దొండపాదే అదంతా ఎండిపోయి మళ్ళీ ఎక్కడో కొంచెం ఉనిందండి. ఆ కొంచెం వచ్చేసి ఇప్పుడు మళ్ళీ కాయలు కాస్తుంది, చాలా ఎక్కువ కాస్తుంది అనమాట ఈ దొండ చెట్టు. లాస్ట్ ఇయర్ చాలా కాసింది, ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగే అండి కాబట్టి కొంచెంగా ఉన్నాయన్నమాట. బాగా వచ్చింది మొక్క అయితే ఇది. ఇక దొండ చెట్ల కంటే ఎక్కువగా పురుగు పట్టుద్దండి, పురుగు పట్టకుండా చూసుకోవాలి, మందు కొట్టుకుంటూ అలా కొంచెం చూసుకోవాలి. దొండ చెట్టు అంటే కంపల్సరీ మందు కొట్టాల్సిందే, ఎందుకంటే దానికి గొంగల్ బొచ్చు పురుగు అంటారు కదా, అది పడుద్ది అనమాట. ఇక్కడైతే మేము దొండకాయలన్నీ ఉన్నాయన్నీ కోసేస్తున్నాం అనమాట. ఎక్కువ అయితే లేవు, కొంచెంగా ఉన్నాయి, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే మన దొడ్లో పండించుకున్నవి, మన చేలో మన ఇంట్లో పండించుకున్నవి కొంచెం మంచిగా అనిపిస్తుందిలేండి. ఇలా దొండకాయలన్నీ కోసేసుకున్నాం. తర్వాత ఇక్కడ దొడ్లో నుంచే మా పొలం అనమాట ఇది.
వరి నాటున్నారండి చూడండి. ఇంకా కూడా కొంచెం దూరంలో ఇంకా వేస్తూనే ఉన్నారనమాట, కలుపు తీస్తున్నారు. ఇది ఈవినింగ్ టైము 5:30 6 ఆ టైంలో అండి ఇది తీసింది. చూడొచ్చు, చాలా బాగుంది వ్యూ అదంతా కూడా, పచ్చటి పొలాలు అసలు సూపర్గా ఉందండి. తర్వాత ఇక్కడే దొడ్లోనే ఒక టమాటా మొక్క వేస్తున్నారు, ఇంకా కొన్ని వంగ మొక్కలు కూడా వేస్తున్నారు చూడొచ్చు. ఇక్కడైతే వంగ మొక్కలు ఉన్నాయి చూడండి, ఒక 4 ఏమో ఉన్నాయన్నమాట వంగ చెట్లు. ఆ తర్వాత ఆ మెస్ తర్వాతే పొలాలు అనమాట. దొడ్డి ఇటు సైడు మధ్యలో మెస్ వేస్తున్నారు, అటు సైడు పొలం వేస్తున్నారు. ఇక్కడ ఒకటి చూడండి, పైన ఒక 3 మామిడికాయలు ఉన్నాయి, దాంట్లో 2 మాత్రం అట్లానే ఉన్నాయి. ఇంకొక మామిడికాయకి మాత్రం మరి కోతులు తిన్నాయా లేకపోతే రామచిలుకలు తిన్నాయా తెలీదు. చూడొచ్చు, మొత్తం కాయంతా తినేసి ముట్టె మాత్రమే ఉంచున్నాయి చూడండి, కనిపిస్తుంది కదా, అందుకే దగ్గరగా తీసా. ఎలా తినేస్తున్నాయో అసలు ఒక్కటి ఉంచట్లేదంటండి ఈ కోతులు. ఇక తర్వాత అవన్నీ చేసేసుకొని తర్వాత ఇక పశువులకైతే మేత వేసేసి నీళ్ళు తాపేసి ఇక కట్టేసి మేమైతే వెళ్ళిపోయామన్నమాట. అమ్మ నీళ్ళు తాపుతూ ఉంది, నీళ్ళు తాపుతుంది. ఇక్కడ గడ్డి మోపు తెచ్చి వేస్తే కొంచెం తీద్దామన్నట్లు తీస్తున్నా బర్దూడకి. ఇక కొంచెం తీసుకొని వెళ్ళాను. అమ్మ దూడని తీసుకెళ్తుంది కదా, అక్కడ కట్టేస్తే అక్కడ గడ్డి వేసేసి తర్వాత మేమైతే ఇక దొడ్డికి లాక్ చేసేసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. చూడొచ్చు, ఇక్కడ పాప పశువులను కొడుతుంది. తర్వాత ఏ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చేలోకి వెళ్ళానండి. దగ్గరే అనమాట చేను కూడా వెళ్ళాను. నాట్లు ఎలా ఉన్నాయని చెప్పి ఊరికే జస్ట్ అమ్మ వాళ్ళు వెళ్తుంటే నేను కూడా వెళ్ళాను అనమాట. చాలా బాగుంది చూడండి అసలు. వీళ్ళైతే ఇక్కడ కలుపు తీస్తున్నారండి. నాటాక కలుపు మొక్కలు వస్తాయి కదా, అవి తీస్తున్నారనమాట. అండ్ చక్కగా పాటలు పాడుకుంటూ చక్కగా తీస్తున్నారండి.
సరే.
వీళ్ళైతే చాలా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ కలుపు తీస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంటుంది అట్లా కొంచెం జోక్స్ వేసుకుంటూ పాటలు పాడుకుంటూ నవ్వుకుంటూ తీస్తే ఏ పనైనా మనం చేసే పని ఇష్టంగా చేసినట్లయితే మంచిగా అనిపిస్తుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవేనండి మా పంట పొలాలు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.